Hype hype hype. ఈ OG సినిమా ఏదైతుందో ఆ OG కాకుండా దాని పేరు హైప్ అని పెడితే కరెక్ట్ సెట్ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో OG పైన ఉన్నటువంటి హైప్ ఏదైతుందో మరి ఏ ఇతర సినిమాలకు లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే OG మరి అంత పెద్ద సినిమానా అంటే బాహుబలి, కల్కి, RRR లాంటి అంత పెద్ద బడ్జెట్ సినిమా అంటే కాదు. కానీ అంత పెద్ద బడ్జెట్ సినిమాకు రానటువంటి హైప్ OG సినిమాకు వచ్చిందని చెప్పుకోవాలి. ఇప్పటికే OG సినిమా టీం నుండి వస్తున్నటువంటి గ్లిమ్స్ కావచ్చు, పోస్టర్లు కావచ్చు, టీజర్లు కావచ్చు, వాటిని చూస్తూ ఫ్యాన్స్ అయితే ఒక పండుగ చేసుకుంటున్నారని చెప్పాలి. నిన్న ఇచ్చినటువంటి ట్రైలర్ ఏదైతుందో ఆ ట్రైలర్ని చూసిన తర్వాత ఫ్యాన్స్ అయితే ఇక మెంటల్కి పేరని చెప్పుకోవాలి, పిచ్చెక్కిపోతున్నారు. Not only Pawan Kalyan fans, బయట సినీ ప్రేక్షకులు కూడా ఆ మాత్రం హైప్ ఇచ్చేసిందని చెప్పుకోవాలి. సినిమా పోస్టర్స్, గ్లిమ్స్, ట్రైలర్, ఇక నిన్న ట్రైలర్తో అయితే మొత్తం పగిలిపోయిందని చెప్పుకోవాలి ఓవరాల్గా. అయితే ఈరోజు సోషల్ మీడియాలో OG సినిమా పేరుతోని ఒక పోస్టర్ రావడం జరిగింది. ఆ పోస్టర్లో Subhash Chandra Bose the first blood అని చెప్పేసి Subhash Chandra Bose మనకు ఫోటో కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఇది OG Pawan Kalyan ఏదైతే ఆ కత్తి ఉందో ఆ కత్తి పట్టుకొని ఉన్నాడు. ఆ కింద మనం చూస్తే the first blood అని చెప్పేసి Arjun Das, అదేవిధంగా తను Sriya Reddy అయితే కాదు, ఎవరో ఒక మహిళ, అంటే ఒక బాధిత మహిళ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకు Subhash Chandra Bose కనిపిస్తూ ఉంది. ఈ Subhash Chandra Bose తో ఉన్నటువంటి OG పోస్టర్ వచ్చిన తర్వాత అసలు షాక్ అయిపోతున్నారు చాలా మంది కూడా. అందరూ అరే Sujeeth అసలు ఏం చేస్తున్నావు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యాన్స్ని, ఇప్పటికే మేము హైప్తో చచ్చిపోయేలా ఉన్నాము, ఆ ట్రైలర్లు, ఆ గ్లిమ్స్, పోస్టర్లు, మళ్ళీ ఇదేంద్ర నాయన ఈ Subhash Chandra Bose ఫోటో పెట్టిన అసలు ఏంద్ర నాయన అంటూ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాం మమ్మల్ని ఈ సినిమాతో అని చెప్పేసి ఆ Sujeeth హ్యాష్ ట్యాగ్తోని ఇవన్నీ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా. అయితే Subhash Chandra Bose కి ఈ సినిమాకు అసలు ఎందుకు అంటే ఈ Subhash Chandra Bose పోస్టర్ OG లో ఎందుకు వచ్చింది? OG సినిమా అనేది, సినిమా పేరు ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఇది ఒక ముంబైలో జరిగినటువంటి ఒక మాఫియా, ఒక గ్యాంగ్స్టర్ మధ్యలో ఉన్నటువంటి ఒక ఫైటింగ్ ఏదైతుందో దానికి సంబంధించినటువంటి సినిమా ఇది.
అది మొత్తం మనకు తెలిసిపోతుంది. మొదటి నుండి కూడా అదే చెప్పడం జరిగింది. మనకు ట్రైలర్లో చూస్తే కూడా అదే జరిగింది. ఆ ట్రైలర్లో కూడా నిన్న వచ్చినటువంటి ట్రైలర్లో కూడా అదే అన్నారు, గన్స్ ఎప్పుడు ఎదురు చూస్తున్నాయి, అది కూడా దాదా వైపు చూస్తున్నాయి, ఈసారి ఆయన అవసరం వచ్చింది అని చెప్పేసి Pawan Kalyan అనడం, నేను వస్తా అనడము, నేను వస్తున్నా అనడం ముంబైకి, ఇదంతా కూడా చూస్తే మొత్తం కూడా ఒక గ్యాంగ్స్టర్స్, ఒక మాఫియా. అందులో మరి Subhash Chandra Bose యొక్క ఫోటో ఎందుకు వచ్చింది అనేది చాలా మంది యొక్క డౌట్. ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ చేయడం జరిగింది పోస్టర్. ఇప్పుడు ఈ పోస్టర్ తెగ వైరల్ అయిపోతుంది. మా మార్నింగ్ 11 ఆ టైంలో వచ్చింది పోస్టరు. అప్పటికి ఇప్పటికి లక్షల షేర్స్ వచ్చినాయి ఈ పోస్టర్. ఈ పోస్టర్ చూసి ఫ్యాన్స్ పిచ్చోళ్ళు అయిపోతారు. అరే నువ్వు ఒక గ్యాంగ్స్టర్ సినిమా అని చెప్పినావు, ఆ ట్రైలర్ చూస్తే అట్లా ఉన్నాయి, ఆ గ్లిమ్స్ చూస్తే అట్లా ఉన్నాయి, ఆ పోస్టర్ చూస్తే అట్లా ఉన్నాయి, అందులోకి Subhash Chandra Bose ఎట్లా వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఫ్యాన్స్లో ఒక హైప్, ఇది కూడా ఒక హైపే. అసలు ఏం సర్ప్రైజ్, అసలు ఏముంది సినిమాలా అని చెప్పేసి ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేసినావా, అది ఏదో ముందే చెప్పు, థియేటర్లకు వెళ్ళి చూస్తే ఆ సర్ప్రైజ్ అంత పెద్ద సర్ప్రైజ్ తట్టుకోవడం మా వల్ల కాదని చెప్పేసి అటు ఫ్యాన్స్ సోషల్ మీడియా చెప్తున్నారు. అయితే ఈ సినిమాలో మనకు జపాన్కి సంబంధించినటువంటి కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. ఒక సాంగ్ కూడా ఉంది, Pawan Kalyan పాడిండు, వషి ఓ వాషి అని చెప్పేసి ఒక పాట కూడా పాడిండు మొన్న సినిమాలు పాడిండు. మొన్న ఆడియో ఫంక్షన్ ఉన్న సమయంలో కూడా అభిమానుల కోసము ఆ పాట పాడిండు, వషి ఓ వషి అని చెప్పేసి. సో ఫైవ్ స్టార్ అన్న పాట ఉంది కదా వచ్చిన సాంగ్, ఆ సాంగ్లో కూడా జపాన్ లిరిక్స్ ఉన్నాయి. అప్పుడే చాలా మంది జపాన్ లిరిక్స్ ఎందుకు పెట్టారు, జపాన్ సంబంధించిన పాటలు ఎందుకు వస్తున్నాయని చెప్పేసి ఒక డౌట్ క్రియేట్ అయింది. ఎందుకంటే ముంబైలో జరిగినటువంటి స్టోరీ, ముంబైలో జరిగినటువంటి గ్యాంగ్ వార్ స్టోరీలో జపానీస్ సంబంధించినటువంటి డైలాగ్స్ ఎందుకు వచ్చినాయి, జపానీస్ సాంగ్స్ ఎందుకు వచ్చినాయని చెప్పేసి అదొక అనుమానం ఉండే. మళ్ళీ ఈరోజు Subhash Chandra Bose ఫోటో పెట్టగానే Subhash Chandra Bose ఫోటో ఎందుకు వచ్చింది మళ్ళీ ఇందులో అని చెప్పేసి ఇదొక డౌట్. అయితే ఆ జపానీస్ డైలాగ్స్, ఆ జపానీస్ సినిమా OG సినిమాలోని ఆ జపానీస్ డైలాగ్స్, ఆ జపానీస్ సాంగ్స్ తోని Subhash Chandra Bose ఫోటో మనం కంపేర్ చేసుకుంటే Subhash Chandra Bose కి జపాన్కి ఉన్నటువంటి సంబంధం ఏదైనా ఉందా అంటే అవును అని చెప్పుకోవాలి. అయితే బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం రావడానికి Subhash Chandra Bose జపానీలతోని జతకట్టడం జరిగింది. అవును, 1943లో Subhash Chandra Bose జపాన్కి వెళ్ళడం జరిగింది. జపాన్లో ఆయనే బ్రిటిష్ వారి నుండి విముక్తి కోసం మన ఇండియాకి ఇండిపెండెన్స్కి తీసుకురావడానికి వాళ్ళతో జతకట్టడం జరిగింది. వాళ్ళతో జతకట్టి INA, Indian national army అని చెప్పేసి ఒక సంస్థను స్థాపించడం జరిగింది. జపానీల దళాలతోని ఈ ఐఎన్ఏ కలిసి అటు ఇండియా ఇండిపెండెన్స్ కోసం పోరాటం చేసింది.
అదేవిధంగా అటు బర్మా దేశం కోసం కూడా పోరాటం చేయడం జరిగింది Subhash Chandra Bose జపానీలతో కలిసి. సో జపానీలతో సుభాష్ చంద్రబోస్కి ఒక సంబంధం ఉందని చెప్పుకోవాలి. సుభాష్ చంద్రబోస్కి జపాన్లో ఉన్నటువంటి సైనికులతో కావచ్చు, మంత్రులతో, అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే అప్పటి ప్రధానమంత్రి టోజోతో కూడా ఆయనకు అవినాభావ సంబంధాలు ఉన్నాయి సుభాష్ చంద్రబోస్కి. సో ఇదంతా కూడా మనకు కనిపిస్తా ఉంది. ఆ డైలాగ్స్ ఏదైతే వాసి ఓ వాసి అనే ఒక పాట కావచ్చు, సినిమాలో కొన్ని లిరిక్స్ జపానీస్ కావచ్చు, దానికి సుభాష్ చంద్రబోస్కి కంపేర్ చేసుకుంటే మన జపానీస్ ఎందుకు పెట్టిరు అంటే జపానీలతోని ఈరోజు ఈ పోస్టర్తో కంపేర్ చేసుకుంటే సుభాష్ చంద్రబోస్కి జపానీలకి ఒక మంచి సంబంధం ఉంది. మరి ఆ తరహాలో ఏదైనా ప్లాన్ చేశాడా అన్నది అయితే ఒకటైతే మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనకు కనిపిస్తూ ఉంది క్లియర్గా. ఇందాక మనం ఏదైతే అనుకున్నామో గ్యాంగ్ స్టోరీకి ఏదైతే గ్యాంగ్ వార్ స్టోరీకి ఉన్నో జపానీస్కి లిరిక్స్కి ఎందుకు సంబంధం ఉంటుంది అని చెప్పేసి ఒక అనుమానం వచ్చి ఉంటే, మళ్ళీ ఈ రోజు Subhash Chandra Bose ఫోటో ఎందుకు పెట్టిండు, సుభాష్ చంద్రబోస్కి ఈ సినిమా స్టోరీకి ఎందుకు సంబంధం ఉంటుంది అనే ఈ రెండు ఈ డౌట్ని మనం ఒక సైడ్కి పెడితే అప్పుడు జపానీస్ లిరిక్స్ జపానీస్ సాంగ్స్ తోని ఇటు Subhash Chandra Bose పెడితే సుభాష్ చంద్రబోస్కి జపానీస్కి ఒక సంబంధం ఉంది. ఏ సంబంధం అది? మన దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి, బ్రిటిష్ పాలన వలస పాలనను అంతం చేయడానికి జపానీలతోని జతకట్టడం జరిగింది Subhash Chandra Bose. 1943లో జపాన్కి వెళ్ళి జపాన్లో ఉన్నటువంటి దళాలతో, అక్కడ ఉన్నటువంటి సైనికులతో, అధికారులతో, ప్రధానమంత్రి, మంత్రులు అందరితో కూడా ఆయన ఒక సమన్వయం ఏర్పరచుకొని INA Indian national army అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా జపానీ దళాలతో కలిసి బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా. ఎందుకంటే అప్పుడు మన 200 సంవత్సరాల నుండి కూడా మన పట్టి పీడిస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు. సో వాళ్ళని అంతమొందించడానికి ఇదంతా స్కెచ్ వేసిండు మన Subhash Chandra Bose. భారతదేశానికి స్వతంత్రానికి సంబంధించినటువంటి కథ అది. మరి దానికి ఈ స్టోరీకి సంబంధం ఏందని చెప్పి చూస్తే అది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు అందరి మధ్యలో మెదిలే ప్రశ్న ఇదే, ఎందుకు Subhash Chandra Bose ఫోటో పెట్టడం జరిగింది, ఈ గ్యాంగ్ వార్ స్టోరీలో Subhash Chandra Bose ఎందుకు ఫోటో వచ్చింది అనేది ఎవరికి కూడా అర్థం కాని ప్రశ్న. Sujeeth ఏం ప్లాన్ చేశాడు, సర్ప్రైజ్ అంటున్నారు ఇంకా చాలా మంది కూడా. ఇంకా గతంలో అయితే సినిమాలో Pawan Kalyan చిన్నతనంలో అకిరానందన్ తన కుమారుడు అకిరానందన్ కూడా ఉన్నాడు సినిమాలో అన్నట్టుగా చాలా మంది చెప్తున్నారు. సో ఇది కూడా సర్ప్రైజ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. కానీ మరి అది డివివి నుండి ఓజీ టీం నుండి అయితే ఇలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. మరి అది సర్ప్రైజ్ చేస్తారో లేదో మనకు తెలియదు. కొన్ని పోస్టర్లు చూస్తే అకిరానందన్ ఫోటో కనిపించినట్టు అయితే మనకు క్లియర్గా కనిపించింది. సో మరి ఈ Subhash Chandra Bose ఫోటో పెట్టిందంటే ఏమై ఉంటుంది సినిమా స్టోరీ?
ఏమై ఉంటుంది? The first blood అని పెట్టిండు. The first blood అని పెట్టి కొటేషన్ పెట్టి ఇక్కడ మనకు Subhash Chandra Bose ఫోటో పెట్టి పక్కన ఒక బాధిత మహిళ, ఏదైతే మనం ఆ టైంలో బ్రిటిష్ పాలనలో మన మహిళలు ఏ విధంగా అయితే బాధపడ్డారో ఒక విక్టిమ్స్ లాగా, బాధితులాగా, అలాంటి ఒక ఫోటో అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఏది ఏమైనా కూడా ఓజీ ఇచ్చేటువంటి హైపు అంతా ఇంత లేదు. ఇప్పటికే టికెట్లు మొత్తం అమ్ముడుపోయినాయి, ఏ మాత్రం కూడా టికెట్లు కనిపించట్లేదు. వాళ్ళు ఆ టికెట్లు బుక్ చేసుకున్నప్పటికి కూడా ఓపెన్ చేస్తే సర్వర్ డౌన్ వస్తుంది. అంటే లక్షల మంది ఓపెన్ చేస్తున్నారు యాప్. యాప్ ఓపెన్ చేస్తూనే యాప్ కూడా బ్లాస్ట్ అయిపోతుంది ఒకేసారి, ఓపెన్ కావట్లేదు, సారీ ట్రై అని చెప్పేసి అంటుంది. సో ఒకవేళ కనుక ఇది Subhash Chandra Bose సినిమాకి ఈ కథకి సంబంధం ఉంటే మాత్రం ఒక పెద్ద సర్ప్రైజ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే Pawan Kalyan అనే వ్యక్తి ఈ భావజాలం ఎక్కువ ఉంటుంది, దేశభక్తి కానీ సమాజ సేవ కానీ. సో ఆయన నిర్ణయాలు కావచ్చు, ఆయన అవలంబించేటువంటి అన్నీ కూడా ఇట్లాంటి Subhash Chandra Bose లాగానే ఉంటాయి. అంటే I mean rebel లాగానే, అంటే దూసుకెళ్ళడం, ఏదైనా పని అయితే ఎవరైనా ప్రశ్నించడం కావచ్చు, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళపైన వెళ్ళి మాట్లాడడం కావచ్చు, అదంతా కూడా అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఆ భావజాలం అంతా కూడా అట్లా ఉంటుంది. సో అది కనుక ఏదైనా ప్లాన్ చేస్తే మాత్రం ఓజీ సినిమా ఒక రేంజ్కు వెళ్తారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో మరి ఇది అఫీషియల్ అనౌన్స్మెంట్ డీవీ నుండి వచ్చిందా రాలేదా అని పక్కన పెడితే మాత్రం ఈ పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది, మొత్తం షేక్ చేస్తుంది. ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఈ సినిమా మీద Pawan Kalyan అభిమానులు ఏ విధంగా అయితే హోప్స్ పెట్టుకున్నారో సినీ ప్రేక్షకులు కూడా, అంటే ఇతర అభిమానులు ఫ్యాన్స్ కూడా దీనిపైన చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఆయన ఒక డిఫరెంట్గా కనిపించింది Pawan Kalyan, ఒక డిఫరెంట్ అవతారాలు కనిపించింది సినిమాలో. ఆయన స్టైల్, ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన స్వాగ్, ఆ స్టైలు ఇతర ఫ్యాన్స్ కూడా దీని గురించి బాగా చూస్తున్నారు, చూడాలని చెప్పేసి ఫ్యాన్స్ లాగానే ఎదురు చూస్తున్నారు. సో చూద్దాం మరి ఈ Subhash Chandra Bose పోస్టర్కి, ఇప్పుడు వచ్చినటువంటి పోస్టర్కి ఆ జపానీస్ లిరిక్స్ సంబంధం చేసుకుంటే మరి ఏదైనా ఉందా ఈ స్టోరీలో, బ్యాక్గ్రౌండ్లో సినిమా స్టార్ట్ అయ్యేటువంటి మొదటి ఏదైతే ఉంటుందో ఒక మనం చూపిస్తూ ఉంటారు కథ, అక్కడ నుండి పుట్టింది ఈ కథ అనేది అని చూపిస్తారు 10 నిమిషాలు. మరి ఆ టైంలో కనుక ఇది చూపిస్తారా ఏందనేది మనం వేచి చూడాలి. మరికొన్ని గంటలకి మాత్రమే సమయం ఉంది. మరికొన్ని గంటల్లో ఉత్కంఠకు తెరలేబోతుందని చెప్పుకోవాలి. ఓజీ సినిమా ఇచ్చినటువంటి హైప్ దీనికి కొంతమంది అంటున్నారు పబ్లిసిటీ చేయండి నాయన, ఇంకొక 3-4 రోజుల టైం ఉంది రిలీజ్, ఇంకా 2 రోజుల టైం ఉంది, ఇంకా మీరు ఎప్పుడు పబ్లిసిటీ చేస్తారని చెప్పేసి అటు డీవీ పైన చాలామంది అభిమానులు ఫైర్ అవుతున్నారు. కానీ ఓజీ సినిమాకు ప్రమోషన్ చేయవలసిన అవసరం లేనే లేదు. దీనికి రావాల్సినటువంటి ప్రమోషన్ ఆల్రెడీ వచ్చేసింది, పబ్లిసిటీ వచ్చేసింది, హైప్ అనేది క్రియేట్ అయిపోయింది. సో ప్రమోషన్ ఓజీ సినిమాకి అయితే అవసరం లేదు. మరి కొన్ని గంటలు మాత్రమే రిలీజ్ కావడానికి మరి కొన్ని గంటలు మాత్రమే టైం ఉంది. సో ఓజీ మీద మీకు ఎలాంటి ఒపీనియన్ ఉంది మీరు కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఓజీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా? అయితే కింద కామెంట్ చేయండి. Subhash Chandra Bose ఫోటో పెట్టిన తర్వాత మీకేమనిపించింది? అంటే Subhash Chandra Bose సంబంధించినటువంటి కథ ఈ సినిమాలో ఏమైనా ఉంటుందా, లేదా మామూలుగా ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుందా? మీరేమనుకుంటారో మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.